సినిమా ఇండస్ట్రీలో రెండు రకాల వ్యక్తులుంటారు. ఎన్నో ఏళ్లు కష్టపడ్డాక సక్సెస్ తెచ్చుకొని దాన్ని నిలబెట్టుకునేవారు. ఓవర్ నైట్ వచ్చిన సక్సెస్ ని హ్యాండిల్ చేసుకోలేక వదులుకునేవారు. మధ్యే మార్గంగా జాగ్రత్తగా డీల్ చేసుకునేవారు అరుదు. మరి మిస్టర్ బచ్చన్ భామ భాగ్యశ్రీ ఏ కోవలోకి చేరుతారు?
ఉప్పెన సినిమా ప్రోమోస్లో కృతి శెట్టిని చూసినప్పుడే ఆమె సొట్టబుగ్గల నవ్వుకి పడిపోయారు తెలుగు కుర్రాళ్లు. వీడు ముసలాడైపోకూడదే అంటూ ముద్దు ముద్దుగా వయ్యారంగా ఆమె పలుకుతుంటే పది కాలాల పాటు టాలీవుడ్లో పచ్చగా ఉండమని దీవించేశారు. కాని అనుకున్నదొకటి, అయ్యిందొకటి. కృతి శెట్టికి వరుసగా అవకాశాలైతే వచ్చాయి. కానీ హిట్లు మాత్రం సరిగా పలకరించలేదు. ఇప్పుడామె పొరుగు భాషల మీద ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు. రీసెంట్ సెన్సేషన్ శ్రీలీల విషయంలో కూడా అచ్చం ఇలాగే జరగకపోయినా సిమిలారిటీస్ మాత్రం కనిపిస్తున్నాయి. రవితేజ పక్కన స్టెప్పులేసిన శ్రీలీల జోరు చూసి టాలీవుడ్ హీరోలకు ఇంకేం ఫికర్ లేదు, అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్లకి సరిపోయే నాయిక తెరంగేట్రం చేసింది అని అనుకున్నారు. అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో సడన్ గా స్పీడ్ బ్రేకర్ అడ్డొచ్చింది శ్రీలీల కెరీర్లో. ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాలు సక్సెస్ అయితేనే శ్రీలీల కెరీర్కి కాసింత భరోసా దక్కేది. కృతి శ్రీలీలలాగా ఫస్ట్ సినిమా రిలీజ్కి ముందే క్రేజ్ తెచ్చుకుంటున్నారు భాగ్యశ్రీ. మొదటి మూవీ మిస్టర్ బచ్చన్ రిలీజ్ కాకముందే వరుసగా ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నారు ఈ బ్యూటీ. ఈ జోరు కెరియర్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడంలో చూపిస్తారా లేకుంటే తడబడతారా అని పరిశీలిస్తున్నారు మూవీ లవర్స్.